ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరము ప్రథమ స్కంధము. జన్మైశ్వర్య శృతశ్రీభిరేధమానామదపుమాన్ నైవర్హాత్య విధాతుం వై త్వామకించిన గోచరం. ఉన్నత కులము, ఐశ్వర్యము, విద్యా సంపద వీనిచే అతిశయ గర్వముందు మానవుడు మీ యొక్క నామమును కూడా గైకొనలేడు. ఏలయనైనా మీరు దృశ్య వ్యామోహము లేనివారికి మాత్రమే గోచరించెదరు. ప్రపంచంలో ఉన్నతమాదే ఉన్నత కులమని, నేనెంతో ఐశ్వర్యవంతుడనని, విద్యావంతుడనని, నాకెంతో సంపద ఉన్నదని వీటి చేత అతిశయము గర్వము పొందుతుంటారు మానవులలో కొంతమంది. ఇటువంటి వారికి భగవంతుని యొక్క నామమును కూడా గైకొనలేడు. అంటే భగవంతుని యొక్క నామమును కూడా గైకొనలేడు అంటే భగవంతుని యొక్క నామాన్ని ఉచ్చరించేదానికి, భగవంతుని యొక్క కీర్తనని, భగవంతుని యొక్క పేరును కూడా తలంచేదానికి తనకు తీరుకుండదు. ఎందుకు తీరుకుండదంటే ఈ ఐశ్వర్యాలు ఏవైతే ఉండయో ఈ ఐశ్వర్యాలని, ఈ కులమతమని, ఐశ్వర్యమతమని, విద్యామతమని ఇవన్నీ కూడా తనని కప్పేసి, తన జ్ఞానాన్ని సంపూర్తిగా కప్పేసి భగవంతుడంటూ ఒకడున్నాడు, ఆ భగవంతుని యొక్క ఆధారంతో ఈ సమస్తం మొత్తం నేను నడపగలుగుతూ ఉన్నాను అని ఇటువంటి ఆలోచనే రానివ్వదది.
ఎందుకు నాకు నేను ఎంతో ఉన్నతమైన కులం నాది గొప్ప కులము, నాది నేనెంతో అందరికన్నా కూడా ఐశ్వర్యం అంటే సంపద కలిగిన వాడిని, నేను విద్యావంతుణ్ణి, విద్యను సంపాదించిన వాడిని, సాధించిన వాడిని అని ఇటువంటి గర్వము అంటూ ఏదైతే ఉందో అది ఉండకాడ భగవంతుని యొక్క నామాన్ని కూడా మనం ఉచ్చరించలేము. భగవంతుణ్ణి కొంచెమైనా సరే తలంపుకైనా మనస్సులో ఆలోచన ఎందు కూడా రానివ్వలేము అన్నమాట. ఎందుకంటే ఇదే ప్రపంచంగా మనకే తోస్తూ ఉంటుంది. దీనికంటే ఎక్కువ ఈ ప్రపంచంలో ఏదీ కనపడదు. ఎందుకంటే నేను ఎక్కువ కులం వాడిని, తక్కిన వాళ్ళన్నీ తక్కువ కులమని, ఈ తీరుగా సంపదలో నాకంటే సంపద ఎవరికీ లేదని ఇట్లా ఇదే ప్రపంచం అనుకొని ఈ ప్రపంచంలో తిరుగుతుంటాడు. కాబట్టి ప్రపంచంలో ఇంతకంటే ఉన్నతమైనది ఇంకేదీ లేదు కాబట్టి ఇది అన్నింటికంటే నేను మిగులుగానే ఉన్నాను కదా అన్న భావనతోటి జీవిస్తుంటాడు. అది భ్రమన్న సంగతి మట్టుకి ఆ జీవికి, ఆ మానవులకి తెలియదు. అందువల్ల అటువంటి వారు భగవంతుణ్ణి ఉచ్చరించటం కానీ, భగవంతుణ్ణి కీర్తించటం కానీ, భగవంతుణ్ణి ప్రార్థన చేయటం కానీ ఉండనే ఉండదు అని మనకి తెలియజేయటం జరుగుతుందన్నమాట. ఏలయనినా వీరు దృశ్య వ్యామోహము లేని వారికి మాత్రమే. ఎవరికంటే భగవంతుడు గోచరించేది, ఎవరికయా భగవంతుడికి కనపడేది, భగవంతుడు కనపడేది ఎవరికి అంటే ఈ దృశ్యము యందు వ్యామోహం లేని వారికి మాత్రమే. దృశ్యము అంటే అదే, ఏదైతే మనకి ఇంద్రియాదులకి గోచరించేది ఏదైతే ఉందో అదే దృశ్యం. ఇంద్రియాదుల కంటే కన్ను, కంటికి, చెవికి, కంటికి కనపడే దృశ్యం, చెవికి కనపడే యొక్క శబ్దం, వాక్తోటి మాట్లాడేది, నాలుకతో రుచి చూసేది, చర్మంతో స్పర్శరిగేది, దీన్ని ఏమంటామంటే జ్ఞానేంద్రియాలు అంటాం. ఈ జ్ఞానేంద్రియాలకే గోచరించేది ఏదైతే ఉందో ఇదంతా కూడా దృశ్యమేను. ఈ దృశ్య వ్యామోహం అనేది లేని వారికే భగవంతుని యొక్క స్వరూపము గోచరించేది. భగవంతుని యొక్క కీర్తనని, భగవంతుని కీర్తించేదానికి ఇటువంటి జ్ఞానం కలిగిన మానవుడు ఎవరైతే ఉన్నాడో అటువంటి వాడే భగవంతుణ్ణి పూజ చేయటం కానీ, ఆ భగవంతుని ఎందే నిరంతరము దృష్టి పెట్టి ఉంచటం కానీ జరుగుద్దన్నమాట. అందువల్ల ఈ దృశ్య వ్యామోహంతో ఉన్నప్పుడు భగవంతుడు అనేది దూరంగా ఉంటాడు, కనపడడు అనమాట. ఎప్పుడైతే దృశ్యం మీద క్రమేపీ మమత్వం మమకారం అంటూ తగ్గుతూ వచ్చి, అందువల్ల ఆ దృశ్యం మీద మమకారం తగ్గినప్పుడే వాస్తవమైన తన దృష్టి మనస్సు ఆంతరంగికానికి మళ్ళేదానికి వీలు పడుద్ది. అంతరానికి మనస్సు మళ్ళనంతసేపు మనస్సే అంతరంలో నుంచే మనస్సు అనేది గుర్తెరగటం కానీ, వేరే అనేక చింతనలో చింతించటం కానీ, ఈ అన్నీ జరిగేది కూడా మన హృదయంలోనే. కాబట్టి అక్కడ మరి భగవంతుని వైపు మరలాలి అన్నప్పుడు ఈ మనస్సు ఇంద్రియములను తోడు చేసుకొని బయటి ప్రపంచానికి వచ్చిందంటే ఇక లోన ఆంతరంగికంగా ఉండే భగవంతుని యొక్క స్మరణ అనేది మనస్సుకి గుర్తుండదు, ఇక రాదనమాట. అదే ఒకదానికొకటి ఒకదానికొకటి ఈ బయట ప్రపంచంలో మనకే అల్లుకుంటుంటుంటాయి అన్నమాట. ఒకదానికొకటి గొల్లెం తగిలిచ్చినట్టుగా కొక్కెం తగిలిచ్చినట్టుగా మనల్ని ఈడుస్తూ ఉంటుంది ఈ బయట దృశ్య ప్రపంచం. అందువల్ల అది ఈ దృశ్య ప్రపంచాన్ని ఎందు వ్యామోహం అంటూ ఉన్నంతసేపు ఈ అంతరంగికంగా ఉండి భగవంతుడు మనల్ని నడిపే భగవంతుని యొక్క స్వరూపం మట్టికి అటు మరలేదానికి ఆస్కారమే ఉండదు. అందువల్లే మనకు పెద్దలు ఏం చెప్తుంటారంటే, ఈ దృశ్యానికి సంబంధించి ఈ మెయిన్ మూల కారణము ఈ దృశ్యానికి సంబంధించిందంటే, దృశ్యం అంటే మనకి ప్రపంచం అనుకుంటూ ఉంటాం, కనపడే చూసేది అనుకుంటాం. కనపడేది చూసేది అయ్యే ప్రపంచం ఈ చూడబడే వస్తువు ఏదైతే ఉందో ముందు ఈ శరీరమే దృశ్యానికి మొదటి మూల కారణం. ఈ శరీరం అంటూ లేకపోతే దృశ్యాన్ని చూసేదానికి ఎవరు ఉండనే ఉండరు. అందువల్ల శరీరమే మూలమై ఉందన్నమాట దృశ్యానికి. అందువల్ల ముందు శరీరాన్ని మనం ఎంచుకోవాలి, శరీరాన్ని మనం పరిశీలన చేయాలి, శరీరాన్ని మనం పరిశోధించాలి. ఏ విధంగా పరిశోధించాలి? ఈ శరీరమే నేను అనుకుంటూ ఉన్నాం కదా, ఏంటిది ఈ శరీర తత్వం అంటే ఏంటిది, దీనికి మూలం ఏంటిది అని మనం బాగా విచారించినట్లయితే దీనికి ఏదైతే మూలం ఉందో ఆహారమే మూలమై ఉంది. కాబట్టి ఈ ఆహారమే ఈ శరీరానికి మూలమై ఉంటే అన్ని శరీరాలకు కూడా ఆహారమే మూలమై ఉంది. మరి నేను ప్రత్యేకతను అనుకునే భావన అనేది అక్కడ లేదు కదా. అట్లా ఆ పద్ధతిలో మనం ఈ శరీరాన్ని యొక్క మూలతత్వాన్ని మనం విచారించితే చివరికి శరీరం యొక్క దృశ్యం యొక్క వాస్తవికమైన తత్వం ఏమై ఉంటుంది అంటే పంచభూతాలు అయి ఉంటుంది అన్నమాట. అంటే పంచభూతాల యొక్క విధానం ఈ శరీరము, శరీరంలోన శరీరం బయట కూడా అంతా నిండి నిబిడీకృతమై ఉన్నాయి. ఇది దృశ్యరూపకం.
ఆ విధంగా ఈ దృశ్యము మొత్తం కూడా పంచభూతాలైనప్పుడు దీని మీద ఒక వ్యామోహం, ప్రత్యేకించి వ్యామోహం ఏంటిది? ఇది అన్ని శరీరాలు కూడా పంచభూతాలు అయ్యే ఉండేవి కదా, అన్ని శరీరాలు కూడా ఆహారమే మూలమై ఉంది కదా, ఆహారంతో ఆహారం యొక్క మార్పిడే ఈ శరీరాలు అయ్యి ఉండేవి కదా. మరి ఇంకా శరీరాలు అయ్యున్నప్పుడు ఈ శరీరం కూడా మన శరీరం కూడా అన్ని శరీరాలు కూడా అదే అయ్యి ఉండేవి కదా. ఇంకా దీని మీద వ్యామోహం ప్రత్యేకత అంటూ ఏంటిది? ఆ సత్యాన్ని తెలియక, ఆ సత్యంలో మనం నిలబడక, ఈ సత్యాన్ని మరుపు చెంది దీనితోటి చూసేది ఏదైతే ఉందో ఆ చూసేదాన్ని పరిగెత్తడమే ఈ దృశ్య వ్యామోహము. అందువల్ల ఎప్పుడైతే సత్యాన్ని మనం చూడగలుగుతామో అసత్యం అనే యొక్క చీకటి తొలగిపోద్దన్నమాట. ఆ అసత్యం అనే చీకటి తొలగనంతసేపు భగవంతుని యొక్క దర్శనం కానీ భగవంతుని సాన్నిధ్యం కానీ మనకు దొరకనే దొరకదు. మనకి దాని వైపు, భగవంతుని వైపు మనస్సు అనేది మరలేదానికి ఆస్కారమే లేదు. కాబట్టి ప్రతి ఒక్క సాధకుడు, ప్రతి ఒక్క మానవుడు కూడా భగవంతుని వైపు మరలాలి అన్నప్పుడు మనం ఏదైనా ఒక పని చెయ్యాలి అంటే ఇంకొక పని అనేది మానుకొని ఈ పని చేస్తేనే ఆ పనికి సంబంధించిన ఆలోచన, ఆ పనికి సంబంధించిన నిర్ణయాలు అనేది మనం తీసుకోవడం జరుగుద్ది. తర్వాత ఈ పని అనేది జరుగుద్ది. ఒక పని చేస్తా ఇంకొక పని చెయ్యాలంటే మనం చేయలేం. ఒకవేళ పెట్టుకున్నప్పటికి కూడా అది సత్ఫలితాలంటూ మనకు ఇవ్వనే ఇవ్వవు. అదేవిధంగా మనకు ఏదైతే ఈ దృశ్య వ్యామోహం అంటే ఈ ప్రపంచం వైపు పరిగెత్తే మనస్సు ఏదైతే ఉందో దాన్ని నిజ విచారణ చేత మనస్సుకి నచ్చజెప్పినప్పుడు మనస్సు అప్పుడు ఏం చేస్తుంది అంటే ఇక దృశ్యం మీద వ్యామోహాన్ని తగ్గించుకుంటుంది. ఎందుకంటే నా స్వరూపమే ఈ శరీరమే అన్ని శరీరాలు, ఈ శరీరం ఏ విధంగా దేని ఆధారంతో ఉందో అన్ని శరీరాలు కూడా అదే ఆధారంతో ఉన్నాయి. అందువల్ల ఈ శరీరం అనే ప్రత్యేకత అంటూ లేదు. ఇక దృశ్యంలో ఏది చూసినప్పటికీ కూడా నేను అన్నీ ఈ శరీరంలో ఏ ఉండయో అన్ని శరీరాల్లో అయ్యే ఉండయి. ఈ శరీరం దేని ఆధారంతో అయితే ఉన్నదో అన్ని జీవరాశులు కూడా అదే ఆధారంతో ఉండయి అన్న నిజతత్వము అనేది మనస్సుకు తెలిసినప్పుడు ఇక మనస్సు దృశ్యము యందు వ్యామోహం అనేది పడేదానికి ఆస్కారమే ఉండదు. అప్పుడు దృశ్యమందు వ్యామోహం ఎందుకు పడుద్దంటే నేను ప్రత్యేకత, నేను అదే ధనం కలిగిన వాడిని, కులం గొప్పది, లేకపోతే మా సంపద గొప్పది, ఈ తీరుగా ఐశ్వర్యం గొప్పది అని ఈ నేననే ప్రత్యేకతని సంతరించుకొని మనస్సు ఇక దాంతో బయట అన్నిటినీ కూడా వేరుగా వేరువేరుగా తనకంటే చిన్నవాడినని, తనకంటే ధనం తక్కువోడని, తనకంటే విద్య తక్కువోడని, ఈ విధంగా ఒకరికొకరికి వ్యత్యాసాన్ని పోల్చుకుంటూ తన గొప్పతనాన్ని నిరూపించుకుంటూ ఇక ఈ దృశ్య వ్యామోహంతో సతమతమైపోతూ ఉంటుంది మనస్సు.
కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఎవరిని వారు విమర్శించుకోవాలి. మనం బయట ఎవరినో విమర్శించటం కాదు, ఒకరిని విమర్శించటం కాదు, మనల్ని మనల్నే విమర్శించుకుంటే నిజతత్వం అనేది మనకే గోచరమవుద్ది. అందువల్ల ఎప్పుడైతే నిజతత్వం అనేది గోచరమవుద్దో ఇక ఈ దృశ్యం మీద వ్యామోహం అనేది మనకు తొలగిపోవటం అనేది జరుగుద్ది. కాబట్టి దృశ్య వ్యామోహం తొలగే కొంది మనం భగవంతుడి దగ్గరకు చేరుకుంటూ ఉంటుంటాం. దృశ్య వ్యామోహం అనేది పెరిగిపోయే కొంది భగవంతుడి దగ్గర నుంచి దూరం అవుతూ ఉంటాం. అసలు మీ భగవంతుడికి మనకి దూరం అయ్యేదానికి కారణం కూడా అదే. దృశ్యాన్ని పట్టుకొని ముందు శరీరమే దృశ్యం కాబట్టి ముందు శరీరమే నేను అనుకొని, ఈ శరీరం కంటే వేరే ప్రపంచం రెండవది లేదు అనుకొని, ఇక దీంతో నడిపే కార్యకలాపాలు మొత్తం కూడా ఇదే నిజం, ఇదే శాశ్వతం అనుకొని ఇక్కడ బందీ అయి కూర్చున్నాం మనం. వాస్తవకంగా శరీరము అనేది ఒక సగభాగానికి సంబంధించిందే భగవంతుని యొక్క తత్వంలో. దృశ్యం అనేది భగవంతుని యొక్క తత్వములో సగభాగానికి సంబంధించింది. శరీరమే నిజమైన ఇట్లయితే ఈ శరీరంలో చేతనారూపకంగా ఉండ ఆత్మ యొక్క స్వరూపం అంటూ లేకపోతే ఈ శరీరం ఒకరోజు శవంగా మారిపోతూ ఉన్నది. లేకపోతే గాఢ సుషుప్తిలో అసలు ఏ గుర్తంటూ లేకుండా ఉంది. అప్పుడు శరీరం అక్కడే ఉన్నది కదా. మరి శరీరం అక్కడే ఉన్నప్పుడు మరి అప్పుడు అన్ని సర్వకార్యకలాపాలు సర్వం కూడా నడపాలిగా. మరి ఇది ఎందుకు నడపలేకపోతుంది? అది దీనికంటూ దీనికి ఆధారమైన యొక్క వస్తువు దీన్ని నడిపించేది, దీన్ని కదిలించేది, దీంట్లో ఉండి దీనికి అంటకుండా కూడా ఉన్నది కాబట్టి ఒకరోజు దీంట్లో ఉన్నంతసేపు ఉంటుంది, తర్వాత దీన్ని వదిలిపెట్టి బయటికి వెళ్ళిపోతూ ఉన్నదన్నమాట. ఆ వాస్తవమైన తత్వం ఏదైతే ఈ దృశ్యానికి దృక్రూపకంగా అవ్యక్త రూపకంగా కనపడకుండా ఉండి నడిపించేది ఉన్నప్పుడే ఈ శరీరం అనేది ఆడుద్ది, పాడుద్ది, నడుసుద్ది, అన్నీ చేసుద్ది. లేకపోతే ఈ శరీరం అనే దానికి స్వశక్తి అంటూ ఉండనే ఉండదు. అది తొలగిన మరుక్షణం ఇది శవంగా మారిపోద్ది. అది ఉన్నంతసేపు శరీరంలో ఎక్కడ చీమ కుట్టినా సరే, అబ్బా నాకు ఇక్కడ చీమ కుట్టిందని, నాకు బాధ కలిగిందని చిన్న బాధ కూడా తట్టుకోలేదు. కానీ తొలగిన మరుక్షణం కొట్టినా తిట్టినా తీసుకెళ్ళి కనీసం నిప్పుతోటి తగలబెట్టినా ఉనికి పనుకోలేదు. ఏది మరి మూలమైన వస్తువు ఉన్న అనుకోవాలి ఇప్పుడు మనం? తొలగిన వస్తువా శరీరంలో నుంచి తొలగిన వస్తువా మూలమైంది, లేక శరీరమా మూలమైంది? కాబట్టి శరీరము అది కలిసి ఉన్నంతసేపే ఈ నటన మొత్తం జరుగుద్ది. శరీరంలో నుంచి చేతనం తొలగిందంటే ఈ శరీరం అనేది ఇక దేనికి పనికిరాదు, పోతుందన్నమాట. ఇప్పుడు మనం ఎక్కడ చూస్తూ ఉన్నాము అంటే శరీరం కాడి నుంచి చూస్తున్నాం.
శరీరంలోనూ కనపడకుండా ఉండ యొక్క దృశ్యం రూపకంలో నుంచి అతి సూక్ష్మంగా దృక్రూపకంగా ఉండి కనపడకుండా అవ్యక్త రూపకంగా ఉండే స్వరూపాన్ని మనం చూడటంలా, మనకు కనపడటంలా, మనం గోచరించటంలా. ఇప్పుడు మనకు మహాత్ములు పెద్దలు ఈ గ్రంథాలు మనకు తెలియజేసేది ఏంటిది అంటే, ఆ నీ శరీరంలోనే నీ ఆత్మస్వరూపమే భగవంతుని యొక్క స్వరూపమే ఈ శరీరాన్ని నడుపుతుందయ్యా. నువ్వు శరీరానివి కాదు, నువ్వు కూడా నేరుగా అక్కడ కానీ నువ్వు చేరుకోగలిగావంటే నువ్వు కూడా భగవంతుని యొక్క స్వరూపమేను. ఈ శరీరాన్ని నమ్ముకొని వాస్తవమైన ఆ స్వరూపాన్ని చూడలేకపోతున్నావు అని మనకి ఈ విధంగా మనకు తెలియపరిచేది. ఈ శ్లోకంలో కూడా మనకు అదే తెలియజేస్తూ ఉన్నారు. దృశ్య వ్యామోహం ఉన్నంతసేపు ఈ భగవంతుని వైపు మన మనస్సు అనేది మరలనే మరలదు, అటువైపు పోనే పోదు. కాబట్టి దృశ్యం యందు వ్యామోహాన్ని తగ్గించి ఈ దృశ్యం అనేది కనపడకుండా ఆత్మ యొక్క స్వరూపం ఆధారంతో ఉందని ఆ స్వరూపాన్ని ఏ విధంగా తెలుసుకోవాలి, ఈ శరీరంలో ఎక్కడ ఉన్నది, ఏమై ఉన్నది, ఎట్లా నేను ఆ శరీరం ఆ రూపకాన్ని పొందాలి అని దాని మీద ఎవరైతే తపన చెంది దానికోసం ఎవరైతే నిరంతరము తపించుతూ తపస్సు చేస్తారో వారికే ఇక్కడ ఈ దృశ్య వ్యామోహం తగ్గి ఆ పరమాత్మ వైపు మరలేదానికి అవకాశం అనేది ఏర్పడి తప్పనిసరిగా ఒక రోజుకి తన యొక్క స్వరూపాన్ని, తన ఆత్మస్వరూపాన్ని తను పొందేదానికి, భగవంతుడి స్వరూపంగా మారిపోయేదానికి మనకు తప్పనిసరిగా అవకాశం ఉందని మనకి ఈ భాగవతం ద్వారా ఈ విధంగా ఈ సద్గ్రంథాలనేది మానవాళికి మన పెద్దలు పూర్వీకులు మనకు తెలియజేశారు. ఓం తత్సత్.